ఇప్పుడు మనం dabbakaya pachadi చేసుకుందాం. dabbakaya తెచ్చుకున్నాము. దీన్ని మనం నీళ్ళల్లో, మరిగే నీళ్ళల్లో ఉడికించి పచ్చడి చేస్తాము. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే నూనె ఆఖరిలో వేస్తాం పోపుకి. ఓ 4 చెంచాల నూనె, ఒక 4 చెంచాల ఆవాలు, 2 చెంచాల మెంతులు, రెండు కలిపి వేయించి పొడి చేసి పక్కన పెట్టుకుందాం. అది మధ్యలో వేద్దాము. ఒక అరకప్పు కారం, బెల్లం తురుము, సన్నగా బెల్లం ఒక పావు కప్పు పైన పడుతుంది. ఉప్పు ఒక పావు కప్పు. సరిగా ఇంగువ ఎట్లాగూ ఉండనే ఉంది, ఇంగువ కావాలి. ఇది మనకి చపాతీల్లోకి, రొట్టెల్లోకి, తర్వాత రైస్లోకి, ఉప్పు పిండిలోకి అద్భుతంగా ఉంటుంది. 4 రోజుల పాటు నిలువ ఉంటుంది. చేయడం సులభం, రుచి అద్భుతంగా ఉంటుంది. అయితే ఇది ఏంటిదంటే మొత్తం ఉడికిన తర్వాత గ్రైండ్ చేసుకుంటారు. గ్రైండ్ చేసాక గింజలు మొత్తం తీసేయాలి. మెత్తగా అవుతుందని గింజలు నలిగితే చేదు వచ్చేస్తుంది, మెత్తగా దాంతోపాటు నలిగిపోయి, అందుకని గింజలు తీసుకోవాలి. గ్రైండ్ అవసరం లేదు అనుకుంటే కనుక, గ్రైండ్ చేయవలసిన అవసరం లేదు అని మీరు అనుకుంటే గింజలు తీయకుండానే పచ్చడి చేసుకుందాం. ఫస్ట్ ఏం చేద్దాము, నీళ్లు మరగబెడదాము, దీన్ని తరుక్కుందాము. తరిగిన తర్వాత చూపెడతాను. ఈ రెండింటిని వేయించి పొడి చేసుకుందాం, గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. రైట్, ఈ లోపల మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేసి ఒక లైక్ కొట్టి రండి. ఇది మనం ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాము. గ్రైండ్ చేయాలి అంటే గింజలు తీసేయండి. గింజ గ్రైండ్ అయితే చేదెక్కుతుంది. నేను గ్రైండ్ చేయట్లేదు కాబట్టి గింజ తీయలేదు. గింజ పంటి కిందకు వస్తే చేదుగా ఉంటుంది, అందుకనే గింజ తీసేయమని చెప్పేది. ఇది మనం మన మెంతులును ఆవాలు రెండు వేయించి చేసుకున్నటువంటి పొడి. రైట్, ఇది మనకు మధ్యలో ఉపయోగిస్తాము. ఇప్పుడు ఏం చేసాం మనం, ఇక్కడ వెచ్చబెట్టుకున్నాం పావు కప్పు నీళ్ళు. అది మనకు ఒక పెద్ద కప్పులో 1.5 కప్పు వచ్చింది. మనం చిన్న కప్పు నీళ్లు దీంట్లో పోసుకున్నాం. నీళ్లు మరిగిన తర్వాత ముక్కల్ని, మరుగుతుంది కదా నీళ్లు, dabbakaya ముక్కల్ని దాంట్లో వేసేసి నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత ఏం సంగతి అన్నది చూద్దాం. ఇప్పుడు ఏం చేసాము, ఒక 10 నిమిషాలు సన్నటి సెగ మీద వదిలిపెట్టేసాము. ముక్క మెత్తబడిపోయింది. దీంట్లో ఇప్పుడు ఏం చేద్దాం, ఇందాక ఉప్పు తీసుకున్నాం కదా, ఉప్పు, కారం, అలాగే బెల్లం కూడా వేసేద్దాం. వేసేసి అన్నిటిని మంచిగా కలుపుకొని ఒక్క నిమిషము పొయ్యి మీద పెట్టి వదిలిపెడదాం. ఒక్కటే నిమిషం ఆర్పేద్దాం పొయ్యిని. ఆర్పేసి నెక్స్ట్ స్టెప్ ఏంటిదంటే మనం మెంతి పొడిను ఆవాలు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేద్దాం. రైట్, ఆఖరిలో పోపు అది వేసుకుందాం. ఒక్క నిమిషం దీన్ని ఆర్పేసేస్తాం. పొయ్యి ఆర్పేసి దింపుకోవడం. ఇప్పుడు ఏం చేద్దాము, ఆవాలు మెంతి పొడి ఉంది కదా, దాన్ని 1-1.5 చెంచా వేసేసుకుందాం. వేసేసి బాగా కలిపేసి పక్కన పెట్టేద్దాము. పెట్టేసి దీంట్లో ఏం చేద్దాము, పోపు వేద్దాం. పోపులో ఆవాలు, ఎండుమిరపకాయ, నూనె, ఇంగువ పోపు వేసుకొని ఇవాళ వదిలిపెట్టి రేపటి నుంచి తిందాం. వేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. నేను పోపు అది వేసిన తర్వాత మిగతా విషయాలు చూద్దాం. ఇది మనకు ఒక పాతకాలం నాటి పచ్చడి, dabbakaya pachadi తయారైంది. పోపు వేసుకున్నాము. 4 ఆవాలు, నూనె, ఎండుమిరపకాయలు, ఇంగువ పోపు వేసాము. పచ్చడి ఇవాళ వదిలిపెట్టేసి రేపటి నుంచి తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎలా ఉందో కామెంట్ ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. Thanks.